కలర్స్ కావాలంటే 30 పీస్ వస్తుంది. వాష్ చేయకూడదు, స్టిక్నెస్ పెరిగిపోతుంది. ఇది జ్యోతిగా కాటన్ లో వస్తుంది అండి.
ఓకే, సరిపోతుందండి. 3 జిప్పులు వచ్చేద్దండి.
4XL అండి.
4XL ఏంటండి, 5XL అన్నా నచ్చండి.
ఎంత సైజు వస్తారా?
సైజు బాగుందండి.
చాలా పెద్ద సైజ్.
నెక్ మోడల్ ఇది బాగుందండి.
నెక్ మోడల్. ఈ సేల్స్ వాళ్ళకి ఇచ్చిన రేట్లే మీకు ఇస్తున్నానండి.
అవునండి, నెక్ మోడల్ హైలైట్ ఉందండి.
బొంబాయి నైట్ అండి. నైటీలో ఉండవండి, ఇంకా డ్రెస్లా ఉండాలా
నెక్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉందండి, విత్ బటన్స్ కూడా ఇచ్చాడండి ఇక్కడ.
అంతే.
ఫ్రాక్ మోడల్
అంటే బ్రాండెడ్ లో XXL
ఈ బొంబాయి నైటీలు అన్నిటికీ సైడ్ పాకెట్ వచ్చిందండి.
సైడ్ పాకెట్.
డిఫరెంట్ మోడల్స్ కావాలి, అది హోల్సేల్లో కావాలి అన్న వాళ్ళకి దుర్గా భవానికి వచ్చేయండి.
మూడు రంగులు కూడా బాగుంటాయి. 3/4 హ్యాండ్స్.
3/4 హ్యాండ్స్ వచ్చేయండి.
ఇది బొంబాయి ఐటమ్ అంతా క్వాలిటీగా ఉన్నాయి, వస్తాయండి.
లైట్ వెయిట్ మదర్ అనేది తెలియదండి.
తెలీదు.
ఈ collar model. Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దగ్గర అండి.
ఈరోజు మనం Rajahmundry Thadithota MGC cloth market east గేటుకి ఎదురుగా PSV కాంప్లెక్స్లో ఫస్ట్ ఫ్లోర్లో ఫస్ట్ షాపు శ్రీ దుర్గాభవాని రెడీమేడ్స్కి వచ్చాం. ఈ షాప్లో హోల్సేల్ ధరకే all women's wear, men's wear, kids wear sale చేస్తారండి. ఈ వీడియోలో మనం నైటీలు, నైట్ డ్రెస్లు చూద్దాం. నైటీల్లో మార్కెట్లో లేని దొరకని మోడల్స్, బ్రాండెడ్లో మోడల్స్, మదర్ నైటీలు, చాలామంది కాటన్ నైట్ డ్రెస్సులు కావాలంటున్నారండి. అవి కూడా ఇక్కడ ఉన్నాయండి. ఉమెన్స్కి, కిడ్స్కి కూడా నైట్ డ్రెస్సులు చాలా మోడల్స్ వచ్చాయండి. ఇంకా ఇక్కడ స్పెషల్ జంబో సైజ్ నైటీలు కూడా ఉన్నాయండి. ఒకవేళ మోడల్ నైటీలు దొరికినా బయట 600 అలా ఉండే నైటీలు ఇక్కడ కేవలం 350 రూపాయలు మాత్రమే అండి. హోల్సేల్ ధరకే సింగిల్ పీస్ కూడా సేల్ చేస్తున్నారు. సింగిల్ పీస్ కూడా ఎక్కడికైనా కొరియర్ ఉందండి. మరి అవేంటో చూద్దాం రండి. ఈ లోపుగా మన channel Bharatiya Market YouTube, Insta, Facebook ఛానల్స్ని follow అవ్వండి. అడ్రస్ జాగ్రత్తగా విన్నారుగా. మీకు ఇంకా తెలియకపోతే మార్కెట్లోకి వచ్చాక కాల్ చేస్తే వాళ్ళే వచ్చి రిసీవ్ చేసుకుంటారు.
నమస్తే అండి.
నమస్కారం మేడం. చెప్పండి మేడం.
ఏమేమి వచ్చినాయండి మళ్ళీ మన వ్యూవర్స్కి?
nighties వచ్చాయండి. ఇప్పుడు అన్ని కొత్త మోడల్స్ వచ్చాయండి. nighties, Bombay నైటీలు వచ్చాయి, కాటన్ నైట్ డ్రెస్సులు వచ్చాయి, కాటన్ పటియాలా డ్రెస్సులు వచ్చాయి, సమ్మర్ వేర్ చాలా వచ్చినాయి.
సమ్మర్ స్పెషల్. మన వాళ్ళకి ఈ ఐటెం కొత్తగా వచ్చిన ఐటెం అంతా చూపించండి.
అందుకనే చూపిద్దామని తీసుకొచ్చాను.
మీ దగ్గర ఏంటంటే కాస్ట్లు బాగున్నాయి అని కామెంట్స్ అండి. కాస్ట్లు బాగున్నాయి, ఐటెం బాగుంది.
అంటే మనం ఏంటంటే
ఇంకోటి ఏంటంటే కస్టమర్స్కి మేడం గారు చాలా బాగా రిసీవ్ చేసుకుంటారని కామెంట్లు బాగున్నాయండి.
అంటే మేడం అంటే ఏంటంటే మనం ఇంత పైన ఉన్నాం కాబట్టి కస్టమర్ తో మాట్లాడే విధానం బాగుంటేనే ఎవరైనా వస్తారండి. అంటే అందరూ డబ్బులు పెట్టుకోవడానికే వస్తారు, టైం పాస్ రారుగా.
అవునండి, అవును అవునవును అవునవును
కానీ మనం వాళ్ళ మీద ఇసుక్కుంటే వాళ్ళు రారు కదా మేడం.
అవునండి అవునండి
పైగా ఏంటంటే మనది హోల్సేల్ కాబట్టి ఇది పెద్దగా ఎవరికి తెలుస్తలేదు కాబట్టి దాన్ని బట్టి మనం కస్టమర్కి రేట్ తగ్గించేస్తే వాళ్ళకి ఇచ్చే రేట్ వీళ్ళకి వస్తే మళ్ళీ వీళ్ళ ద్వారా మనకి ఎక్కువ మంది వస్తారు అలా అనేసి.
అవును అవునండి అవునవును. స్టార్టింగ్ ప్రైస్ ఎంత అండి మనకు నైటీ?
ఇది వచ్చి 110 అండి.
110.
ప్యూర్ కాటన్ కాదండి, హాఫ్ కాటన్ హాఫ్ మిక్స్. ఎందుకంటే మళ్ళీ ప్యూర్ కాటన్ అనుకోని ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఇలా ఏంటి అని అనకూడదండి.
ఓకే అండి.
ఇప్పుడు మనం ఇక్కడ వీడియోలు ఎలా చేస్తున్నామో అలాగే చూపించాను. 50% 50% కాటన్ అట్లాగా హాఫ్ అండ్ హాఫ్.
అదే అదేలేండి.
ఇందులో వచ్చి మీకు కలర్స్ కావాలంటే 30 పీస్ వస్తాయండి. మీకంటే సైజులు వచ్చి కూడా పెద్ద సైజులేనండి.
అంటే డిజైన్స్ కూడా వేరే వేరే డిజైన్స్ వచ్చాయండి.
సంబంధం ఉంటుంది. 30 డిజైన్లు వస్తాయండి.
30 డిజైన్లు వచ్చాయి.
అంటే నేను ఎక్కువ చూపిస్తలేదు, ప్రజెంట్ తక్కువ చూపిస్తున్నాను.
ఓకే అండి. ఇది 110 పడుతుందండి.
110 పడుతుందండి. సైజ్ వచ్చి ఫ్రీ సైజ్ వస్తుంది.
ఫ్రీ సైజ్ వచ్చిందండి లెంత్.
ఇదిగోండి, బాగా ఫ్రీ సైజ్ అండి.
అవునవును అవును.
కొంచెం లావుగా ఉంటారు కదండి, వాళ్ళు కూడా వేసుకోవచ్చు. ఇది జ్యోతికా కాటన్ వస్తుందండి. అంటే మీకు వేరే కాటన్ వస్తుంది, కాటన్ అండి, ప్యూర్ కాటన్.
ఇది కాటనే వస్తుందంటారా?
ఇది జ్యోతిగా వస్తుంది కాటన్, చాలా బాగుంటుంది.
డిజైన్ బాగుందండి, బాగుంది.
ఇది ఇంకోటి వస్తుందండి, అదైతే తక్కువ పడుతుంది క్వాలిటీ. ఇది వచ్చి మనకి 165 రూపాయలు పడుతుంది.
మంచి క్వాలిటీ, ప్యూర్ కాటన్ వస్తుందండి.
మంచి క్వాలిటీ, ప్యూర్ కాటన్ అండి. సైజ్ కూడా పెద్ద సైజ్ అండి.
అవును, పెద్ద సైజ్ వచ్చిందండి.
ఇందులో కలర్స్ వస్తాయండి.
ఇవి బాగున్నాయండి డిజైన్స్, కలర్స్ బాగున్నాయి.
ఇది రాజుబడి కాదండి. రాజుబోడి అంటే మీకు రేట్ తక్కువ పడుతుంది. ఇది జ్యోతిగా కాటన్ వస్తుంది.
ఓకే,
జ్యోతిగా కాటన్ అంటే కొంచెం హెవీ, అంటే దలసరి ఉంటుందండి.
అవును,
ఒక్కొక్క కస్టమర్ ఏంటంటే ఈ సమ్మర్ లో గ్యారెంటీ అండి, గ్యారెంటీ ఉంటుంది.
దళసరి ఉంటుంది, కలర్ కూడా గ్యారంటీ ఉంటుందండి.
ఒక్కొక్క కస్టమర్ ఏంటంటే లోపల లంగా వేసుకోవడానికి ఇబ్బంది పడతారు.
అవును అవునండి, ఉపయోగపడుతుంది,
అలాంటప్పుడు బాగా ఉపయోగపడుతుంది. వాష్ అయికోది స్టిక్నెస్ పెరిగిపోతుంది, బాగా కలర్ బాగుంటుంది.
పెరిగిపోతుందండి. ఇంకోటి ఏంటంటే కలర్ కూడా బాగుంటుందండి, కలర్ పోవడం అటువంటివి ఉండదండి.
అసలు ఏమి ఉండదండి.
ఇది
ఇందులో కూడా 30 పీస్ వస్తుంది.
30 పీస్ 30 డిజైన్స్ వచ్చాయి.
30 డిజైన్స్ అండి. అంటే ఇవన్నీ సేల్స్ వాళ్ళ రేట్లు. కానీ ఏంటంటే ఇలా రిటైల్ వాళ్ళు కావాలంటే కూడా రిటైల్ వాళ్ళకి కూడా అదే ప్రైజ్లు ఇచ్చేస్తున్నానండి.
అంటే హోల్సేల్ రేట్లు అండి మీరు చెప్పేది, అవన్నీ కూడా ఇంకా సింగిల్ వాళ్ళకి కూడా అదే కాస్ట్కి ఇచ్చేస్తారు,
అదే కాస్ట్ ఇస్తానండి. వాళ్ళు ఒకటి కొన్నా రెండు కొన్నా ఇంకా అదే రేట్ వస్తుంది.
ఇంకా అదే కాస్ట్ అండి.
అదే రేట్ వస్తుందండి.
ఓకే అండి.
సైజులన్నీ పెద్ద సైజులు వస్తాయండి.
ఇది మదర్ నైట్
మదర్ నైట్ అంటే సైడ్ జిప్లు వస్తాయండి.
జిప్పులు వస్తాయండి. ఓకే
ఇది జ్యోతిగా కాటన్లో వస్తుందండి. ఇది వచ్చి మీకు 200 పడుతుందండి.
ఓకే,
బయట అనుకోండి మీకు 280 రూపాయలు, 250 రూపాయలు తక్కువ ఉంటుందండి రిటైల్ అండి.
రిటైల్లో అండి.
మనకు హోల్సేల్గా
మనకి ఇక్కడ హోల్సేల్ కాబట్టి ఆ కాస్ట్ పడుతుందండి.
200 అండి. మళ్ళీ ఇక్కడికి వచ్చాక ఎక్కువ చెప్పడాలు గట్టా చేయకూడదండి. అంటే కస్టమర్ మమ్మల్ని నమ్మి వచ్చేటప్పుడు ఆ విధంగానే ఇవ్వాలండి.
అవును అవునండి.
మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదో మాకు తోసినట్టు చెప్పేసి అనుకోండి, పాపం అలా అటు ఇటు కాకుండా ఎటు వెళ్ళలేక ఇబ్బంది పడిపోతుంది. ఇది మదర్ వస్తాయండి, 30 డిజైన్స్ వస్తాయి.
వీటిలో కూడా 30 30 డిజైన్స్ వస్తాయండి.
అంటే నేను కొద్ది కొద్దిగా చూపిస్తున్నానండి.
అవునవునవును.
ఇదైతే ఎదర్ జూల్ వస్తుందండి. అంటే ఇదేమో సైడ్ జిప్ అండి.
జిప్ అండి.
ఇందులో ఎదర్ జూల్ కూడా వస్తుంది. అంటే కొంచెం బాగా లావు ఉంటారుగా వాళ్ళు కూడా సరిపోతుంది.
ఫ్రీ సైజ్ వచ్చిందండి. ఇది కూడా ప్యూర్ కాటన్ అండి.
ఇలా వస్తుంది. కాటన్ అండి ఇది కూడా.
ఓకే, జిప్ వచ్చి జూలు వచ్చిందండి. ఇది కూడా ఫ్రీ సైజ్ బాగుందండి.
ఇది అంతే ఫ్రీ సైజ్ అండి.
సైజ్ కూడా చాలా పెద్ద సైజ్ వచ్చింది, సరిపోతుందండి.
కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళు సరిపోతుంది.
3 జిప్పులు వచ్చాయండి.
3 జిప్పులు వస్తాయి. ఇది కూడా అంతే అండి, 200 200.
ఇది ఎంత పడుతుందండి? ఇది కూడా అంతే అండి, 200. వీటిలో కూడా డిజైన్స్ కలర్స్ ఉంటాయండి.
ఇందులో కూడా కలర్స్ ఉంటాయి. ఇందులో కూడా 30 పీసులు వస్తాయండి. ప్రతి దాంట్లో 30 పీసులు వస్తాయి.
ఓకే అండి.
ఇదేమో బోటిక్ నైట్ వస్తుంది. ఇందులో కావాలంటే లాస్ట్ లో కలర్స్ ఇస్తాను మీకు. అందులో కలర్స్ కావాలంటే లాస్ట్ లో చూపిస్తాను.
ఇది బాతిక్.
బాటిక్ చూడండి ఎంత బాగుంది, ఎంత పెద్ద సైజు చూసారా, చాలా పెద్ద సైజు, లూజు చాలా బాగుంటుంది కలర్ కూడా.
బాటిక్లో కూడా అబ్బో చాలా బాగుందండి. సైజు బాగుందండి. లెంత్ విడ్త్ అంతా లూజు బాగుందండి. బాగుంది. కలర్ కూడా బాగుంటుందండి ఇటువంటి.
ఈ కొంచెం ఇంగ్లీష్ కలర్ లో ఉంటాయి అన్నమాట అండి. ఎలా వాష్ చేసినా కూడా పోవు.
అవును అవునండి.
అంటే ఇందులో కావాలంటే ఇందులో కూడా 30 పీస్ వస్తుంది. సమ్మర్ కాదండి, సమ్మర్ వెళ్ళిపోయిన తర్వాత 2-3 సమ్మర్లు కూడా వాడవచ్చు.
ఇదండి.
మనం ఓపిక అండి, అంత బాగుంటది.
అవునవును అవునండి.
కానీ అందరు వేసినట్టు ఉండదు, డిఫరెంట్ కంపల్సరీగా ఉంటదండి.
అవునండి.
ఇప్పుడు ఏం బొంబాయి నైటీలు చూపిస్తున్నానండి మీకు. ఇంకోండి ఈ యొక్క నైటీలు ఇవి బాగుంటాయండి, నెక్ మోడల్.
ఈ నెక్ మోడల్ అండి.
ఇది వచ్చి మీకు 220 రూపాయలు, Jyothika company neck model అండి, 220.
neck model ఇది బాగుందండి. కలర్ కూడా గ్యారంటీ ఉంటుందండి. ఇవి చాలా బాగుంటాయండి.
Colour guarantee madam,
పాకెట్ వచ్చిందండి.
పాకెట్ అండి, 220.
నెక్ మోడల్ బాగుందండి. ఇది ఏంటంటే ఒక్కో నెక్ ఒక్కో మోడల్ వస్తుందండి,
బాగుంటుందండి. అలా వస్తుందండి. ఇక్కడ ఫ్లవర్స్ మారుతాయి అన్నమాట అండి. ఇక్కడ ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఈ ఫ్లవర్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్.
మారుతుంటాయండి. అవును
ఇవి కూడా 30 పీస్లే వస్తాయండి. అంటే ప్రతిదీ 30 30 పీస్లే వస్తాయి,
వస్తాయండి. నైటీ డిజైన్స్ కూడా మారుతాయండి.
మోడల్స్ మారుతాయి వస్తాయండి.
30 నైటీలు 30 డిజైన్స్ వస్తాయండి.
ఇవన్నీ అదొక రకమైన డిజైన్ అండి. కానీ డ్రెస్ లో నైటీలో అయితే చాలా బాగుంటాయి. కలర్ అయితే మీరు ఇంటికి వెళ్ళాక పోయింది అని మాత్రం చెప్పరు, బాగుందనే చెప్తారు.
అవును, కలర్ గ్యారెంటీ అండి. బాగుందని చెప్తారండి. అవునండి.
మీ ద్వారాగా మాకు ఇంకా ఒక నలుగురు ఐదుగురు కూడా కస్టమర్లు రావాలండి, అలా ఉంటది క్వాలిటీ మంచిగా ఉంటదండి.
<laughs> అవునండి, క్వాలిటీ అలా ఉందండి.
ఇవండి కలర్స్ ఇలా వస్తుంది. ఇక్కడ దాకా వేరే వస్తుందండి. ఇది వచ్చి మీకు అంతా అహ్మదాబాద్ వస్తుంది ఈ క్లాత్. ఇప్పుడు మీకు వేరే వేరే నైటీలు చూపిస్తాను. ఏదో మోడల్ వస్తుందిరా. ఇది జ్యోతిగా కాటన్ వస్తుంది, కానీ నెక్ వేరేది.
జ్యోతిక
ఇది వచ్చి 190 రూపాయలు పడుతుంది.
190 అండి.
ఇది వచ్చి XL వస్తుంది, XXL వస్తుంది.
వీటిలో సైజులు ఉన్నాయి.
సైజులు ఉంటాయండి. ఈ డిజైన్లు అండి.
వాటిలో
అంటే ఈ సేల్స్ వాళ్ళకి ఇచ్చిన రేట్లే మీకు ఇస్తున్నానండి.
అవునండి, అంటే హోల్సేల్ రేట్లే ఇంకా సింగిల్ వాళ్ళకి కూడా ఇచ్చేస్తున్నారు.
అంటే ఒక్కోటి ఒక్కో మోడల్ వస్తుంది. హోల్సేల్ ప్రైస్ లోనే రిటైల్ లో ఇచ్చేస్తున్నానండి.
ఓకే అండి.
హోల్సేల్ గా వస్తాయి, ఆ రేట్లోనే మీకు రిటైల్ వాళ్ళు కూడా ఇస్తున్నానండి. ఇంకోండి ఇవన్నీ బాగుంటాయి. అంటే ఒక దానికి కూడా సంబంధం ఉండదండి. కొంతమంది ఏమో హెవీగా కావాలంటారు, కొంతమంది సింపుల్ గా కావాలంటారు కదా. ఇది చూడండి, బొంబాయి నైటీ వస్తుందండి, చాలా బాగుంటది, చాలా బాగుంటది.
బాగుందండి.
ఇది కలంకారీ బొంబాయి నైటీ అండి.
కలంకారీ నైటీ బాగుంది. నెక్ మోడల్ హైలైట్ అండి, చాలా బాగుందండి.
నెక్ వస్తుంది. ఇదిగోండి పాకెట్ ఇక్కడ వస్తుంది, సైడ్ పాకెట్ వస్తుందండి.
ఓ పాకెట్, సైడ్ పాకెట్ వచ్చిందండి. నెక్ మోడల్ ఇది ప్యూర్ కాటన్ వస్తుందండి.
5 కలర్స్ వస్తాయి. కాటన్ మేడం, ఇది ఇక్కడిది కాదండి, బొంబాయి. అంటే ఇప్పుడు దాకా చూపించింది వేరే క్వాలిటీ అండి, ఇది వేరే క్వాలిటీ. ఇందులో వచ్చి మనకి 5 కలర్స్ వస్తాయండి.
ఓకే,
5 కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. హైలైట్ మాట అండి.
అవును.
ఇవి ఏంటంటే ఇక్కడ కొంచెం తక్కువ దొరుకుతాయి. నేను ఏంటంటే ఇలా కూడా కాస్ట్లీగా అమ్ముతాను అనమాట అండి.
ఓకే అండి.
క్లాత్లు బాగుంటాయి.
ఇది ఎంత పడుతుందండి?
ఇది వచ్చి మీకు 300 అలా పడుతుందండి.
ఓకే అండి.
3 3 350 అలా. అంటే మోడల్ బట్టి ఇది ప్రెసెంట్ అయితే 300 అండి.
ఓకే అండి.
ఇది 300. ఇదిగోండి ఇదో మోడల్ వస్తుంది.
ఇది బాగుందండి.
నైటీలా ఉండవండి, ఇంకా డ్రెస్లా ఉంటాయండి.
డ్రెస్సుల్లా ఉంటాయండి. అవునండి. <laughs>
డ్రెస్లా ఉంటాయి. ఇది కాంట్రాస్ట్ అన్నమాట అండి. ఇది బాగుంటుందండి. ఎందుకంటే ఆపోజిట్ మాట అండి, అటు ఇటుగా అట్లా ఉంటది.
అవునవును, ఆపోజిట్ వచ్చిందండి.
2 కలర్స్ వస్తాయి.
2 కలర్స్ వచ్చాయండి.
ఇది వచ్చి మీకు 350 దాకా వెళ్తుందండి.
ఈ మోడల్స్ ఏంటంటే 300 నుంచి 350 దాకా ఉంటాయండి. ఓకే, 350 వరకు ఉంటాయండి.
300 స్టార్ట్ చేస్తే 350 దాకా వెళ్తాయండి ఇవి.
ఓకే.
ఎందుకంటే ఇవన్నీ కొంచెం కొంచెం కస్టమర్ ఏంటంటే బొంబాయి నైట్లు కావాలంటారు, వాళ్ళకి మాత్రం బాగా ఉపయోగపడతాయి. కలర్ అయితే గ్యారంటీ అండి. కలర్ విషయంలో అసలు చూడవసరం లేదు. ఇదిగోండి ఇది చూడండి, ఇది ఎంత బాగుంది. క్లాత్ కూడా అలా ఉంటుందండి. సైజులు పెద్దవి వస్తాయి.
అవునండి, క్లాత్ బాగుందండి, చాలా బాగుంది.
క్లాత్ చాలా బాగుంటుందండి. క్లాత్ చూసారా ఎలా సైడ్ పాకెట్ అండి.
ఇది కూడా సైడ్ పాకెట్ వచ్చిందండి.
అంటే ఈ క్వాలిటీ ఈ మెటీరియల్ వచ్చినప్పటికి అన్ని ఎలాగ వస్తాయి.
నెక్ చూడండి బాగుందండి.
చాలా
నెక్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉందండి, విత్ బటన్స్ కూడా ఇచ్చాడండి ఇక్కడ, బాగా ఇచ్చాడండి.
అంతే మేడం, అంతే అండి. ఇలా వస్తుంది. అంటే ఇప్పుడు మదర్ కావాలనుకోండి, మదర్లు వాడతారు కదా, జిప్పులు వద్దంటారు కదా, వాళ్ళకి బటన్ కూడా ఇది ఉపయోగపడుతుందండి.
అవునవును, వాళ్ళకి ఇవి బటన్స్ అండి ఉపయోగపడుతుందండి. కలర్స్ కూడా మంచి కలర్స్ వచ్చాయండి.
ఇలా వస్తుంది. మంచి కలర్స్ అండి.
ఈ కలర్ గ్యారంటీ కూడానండి.
కలర్ గ్యారంటీ అండి.
కలర్ ఏంటంటే ఉతికి కొన్ని కొన్ని కలర్స్ ఏంటంటే లైట్ కలర్స్ అయిపోతాయండి.
కలర్
ఇవి అలాగ అవ్వండి.
అసలు అవ్వండి. షోరూమ్ లో అయితే 600 మేడం. షోరూమ్ లో అయితే పక్కాగా అది 600. ఎందుకంటే మనకు హోల్సేల్ ప్రైస్ కాబట్టి 350 రూపాయలు అంటే అది అసలు చూడవసరం లేదు. ఎందుకంటే కస్టమర్ వీడియోలో చూస్తే ఒకలా కనిపిస్తుంది, కానీ డైరెక్ట్ గా వస్తే ఇంకా బాగుంటుంది క్లాత్.
అవునండి, అవునవును.
ఇదిగోండి ఇది చూడండి,
ఇది కూడా బ్రాండ్ అండి, బాగుందండి.
బ్రాండెడ్ అండి, అన్ని క్వాలిటీలు.
ఇది బాగుందండి, నెక్ మోడల్ బాగుందండి, బాగా ఇచ్చాడు.
ఇదిగోండి ఇలా వస్తుందండి.
ఇది అంతే అండి, 360 అలా పడుతుంది.
ఉమ్, ఉమ్.
అంటే ప్రతిదీ బాగుంటదండి. అన్ని ఏంటంటే ఇప్పుడు కొంతమంది క్వాలిటీగా కావాలని కూడా అడుగుతున్నారండి.
అవునవునవును.
క్లాత్ పట్టుకుంటే అండి, ఒకవేళ రీటైల్ వాళ్ళు తీసుకున్నా హోల్సేల్ తీసుకున్నా 500 అమ్ముకుంటారండి నైట్.
ఉమ్. ఇది కూడా సైడ్ పాకెట్ వచ్చిందండి.
వాళ్ళు అమ్ముకుంటే సైడ్ పాకెట్ అండి.
బాగా ఇచ్చాడండి.
అంటే మనకి బొంబాయి నైటీ అంతా కూడా ఈ సైడ్ పాకెట్ ఇస్తాడండి.
సైడ్ పాకెట్ చాలా బాగా వచ్చింది. సైడ్ పాకెట్ ఇస్తాడు. ఓకే.
ఈ లోకల్ అనేటప్పటికి జ్యోతిగా అనేటప్పటికి ఇలా ఫ్రంట్ ఇస్తాడు.
ఎదర పాకెట్ ఇస్తాడండి. బాగున్నాయండి.
ఇది కుట్లు కూడా వేయించుకోవసరం లేదండి, డైరెక్ట్ గా యూజ్ చేసుకోవచ్చు.
అవసరం లేదు. అవును.
ఇదిగోండి, ఇప్పుడు ఫ్రాక్ ఫ్రాక్ అంటున్నారు కదా ఆన్లైన్ లో అమ్మాయిలు, Gown Gown model అండి,
అవునవునండి. Frock model nighty. ఓ బాగుందండి.
గౌన్ మోడల్ అండి.
Frock model nighty.
ఇది వచ్చి మీకు 390 పడుతుందండి హోల్సేల్.
Wholesale.
ఒకటే రేట్ అండి, ఇంక అందులో ఏమి ఉండదు.
Okay. ఉమ్.
ఎందుకంటే వీడియో చేస్తున్నామని కాదండి, బయట 600 ఉంటుందండి, లోపు ఎవరు అమ్మరండి.
మనకి హోల్సేల్ మూల 3,000.
380 అండి. మన దగ్గర నైటీ చూసి ఎక్కడైనా కనుక్కోవచ్చండి, బుట్ట చేతులు వస్తాయండి.
చూడండి, ఇలా బుట్ట చేతులు వచ్చేయండి దీనికి. ఎలాస్టిక్ వచ్చింది, బాగుందండి మోడల్ బాగుంది.
ఇదిగోండి, ఈ నడుము ఎలా వస్తుందండి, లావుగా ఉన్న వాళ్ళు కూడా సరిపోతుంది.
అవునవునవును, సరిపోతుందండి.
ఈ నెక్క చూసారండి ఎంత ఇలా వస్తుంది.
అవునవును,
అంటే ఇక్కడ టైట్ గా పట్టి బాగుంటుందండి, బాగుంటుందండి.
పట్టి బాగుంటుందండి ఇందులో.
అన్ని కొంచెం ఇలా క్వాలిటీగా అమ్మని మూలాన్ని కస్టమర్లు కూడా ఉన్నారు కాబట్టి దానికోసమని చూస్తున్నానండి.
ఉమ్.
ఇది చూడండి, ఇది వచ్చి మీకు XXL అండి.
ఇది ఇంకా బాగుందండి. ఓ ఆ,
అంటే బ్రాండెడ్ లో XXL అండి, నార్మల్ దాంట్లో వచ్చి XXXL వస్తుంది. ఇది వచ్చి మీకు 300 పడుతుందండి హోల్సేల్ ప్రైస్.
అవును, నార్మల్ అయితే నెక్ మోడల్ బాగుందండి. ఇది కూడా సైడ్ పాకెట్ వచ్చిందండి. మీరు అన్నట్టు బొంబాయి నైటీలో సైడ్ పాకెట్ వస్తుంది.
సైడ్ పాకెట్ అండి, సైడ్ పాకెట్లు వస్తాయండి.
సైడ్ పాకెట్ వచ్చింది.
ఇవ్వండి, ఇందులో వచ్చి 4 రంగులు.
ఇది కూడా కాటన్ వచ్చిందండి.
కాటన్ అండి, అసలు సమ్మర్ అంతా కాటనే కదండి వాడతారు, కాటన్ అండి.
ఉమ్,
అన్ని 4 కలర్స్.
ఉమ్.
ఇదో మోడల్ అన్నీ అండి, అయ్యానండి, చాలా బాగుంటుంది.
ఇది కూడా బొంబాయి అండి, బ్రాండ్ అండి, బాగుందండి.
బటన్ అండి, 3 బటన్స్ అండి, 3 బటన్స్
నైటీల్లో చాలా మోడల్స్ వచ్చాయండి. 3 బటన్స్ వచ్చింది. అంటే మదర్ నైటీగా వాడుకునే వాళ్ళకి కూడా ఇది బాగుంటుందండి.
బాగుంటుందండి.
లేదు మాకు ఫ్రంట్ బటన్స్ కావాలన్న వాళ్ళకి మోడల్ బాగుందండి.
అంతే అండి. ఇది వచ్చి 360 రూపాయలు, 360 రూపాయలు పడుతుందండి బ్రాండెడ్ లో.
360 బ్రాండెడ్ లో హోల్సేల్ కాస్ట్ లో ఉన్నాయండి ఇవన్నీ కూడా.
ఆ రేట్ అండి. రీటైల్ అంటే మీకు 600 ఉంటుందండి.
ఇది సైజ్ కూడా పెద్ద వచ్చిందండి.
పెద్దది మేడం, అసలు ఎంత పెద్దది అంటే అంత పెద్దది. ఇదిగోండి,
అంటే మాకు డార్క్ చార్ట్, లైట్ చార్ట్, ఏ చార్ట్ కావాలంటే ఆ చార్ట్ ఉందండి. లైట్
ఇది మదర్ అసలు ఇట్లా ఉండదండి. ఇది చూడండి, ఇది మదర్ వచ్చింది,
బాగుందండి ఇది కూడా.
చాలా బాగుంటాయండి నైటీలు.
ఈ బొంబాయి నైటీలు అన్నిటికీ సైడ్ పాకెట్ వచ్చిందండి.
సైడ్ పాకెట్స్ అండి, మీరు ఎప్పుడు కొనుక్కున్నా అదే చూడాలండి. సైడ్ పాకెట్ వచ్చినప్పుడే బొంబాయి వస్తుంది. ఇది లోకల్ అనేటప్పటికి అవి రావండి.
అవునండి,
చూడండి, ఇంకా అసలు మీకు ఇసుక రావాలన్నమాట అండి. ఏంటి నైటీలా అసలు టాప్లా అన్నట్టు ఉంటాయి.
అన్నట్టుగా ఉన్నాయండి.
చూడండి,
మోడల్స్ బాగున్నాయండి నైటీల్లో. మాకు ఎవరికైనా డిఫరెంట్ మోడల్స్ కావాలి, అది హోల్సేల్లో కావాలి అన్న వాళ్ళకి దుర్గా భవానీకి వచ్చేయండి.
ఇది బాగుంటుంది. ఇది బాగుంటుంది. ఇదో మోడల్ అండి,
ఎప్పుడు రెగ్యులర్ మోడల్స్ అయినా డిఫరెంట్ కావాలి నైటీల్లో కూడా ఫ్యాన్సీగా కావాలనుకున్న వాళ్ళకి.
ఫ్యాన్సీగా కావాలి అన్న వాళ్ళకి ఇలా వచ్చేవచ్చండి మన దగ్గర ఉంటాయి.
అవునండి, అవును.
ఇదో మోడల్ వస్తుందండి, ఇది సైడ్ వస్తుంది అన్నమాట. ఇన్ని నైటీలో ఇన్ని రకాల మోడల్స్ అనేవి చాలా తక్కువ ఉంటాయండి. ఇది చూడండి ఎంత బాగుంది, ఇది బాగుంటుంది.
అవునండి, ఇది బాగుందండి.
ఇది అంతే అండి, అంటే ఇక్కడ నైటీ రేట్ చెప్తలేదండి, అంటే క్వాలిటీని బట్టి రేట్ వస్తుంది.
కాంట్రాస్ట్ వచ్చిందండి. అదేలేండి.
ఇప్పుడు ఏంటంటే ఇది లోకల్ కాదండి, 300 పైన ఉంటదండి నైటీ వచ్చి.
అవునవును.
3, 350, 360, 370 అంటదండి. ఇంకా అంతకు మించింది వెళ్ళదండి.
అదేలేండి.
ఇవన్నీ ఏంటంటే షోరూమ్ ఐటమ్ వస్తుందండి.
అవునండి.
దానికోసం మీ క్లాత్ క్వాలిటీ గ్యారంటీ అండి. ఇందులో వచ్చి 3 రంగులు వస్తాయండి.
ఓకే, బాగున్నాయండి.
3 రంగులు కూడా బాగుంటాయండి. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ లో ఏంటంటే అందరూ నైటీలు వాడతారు, కానీ కొంతమంది ఏంటంటే ఫ్యాన్సీగా వాడాలంటే ఎక్కడున్నా ఏంటో తెలియదు కాబట్టి మనం ఇప్పుడు వీడియో చేస్తున్నాం కాబట్టి దాన్ని బట్టి కస్టమర్ తెలుసుకుంటారండి.
అవును.
ఇదిగోండి పాకెట్ అండి, అన్ని పాకెట్లే.
పాకెట్, ఫ్రంట్ పాకెట్. అవును.
ఇదో మోడల్ అండి, అన్ని కలంక ఇది అన్నీనండి.
ఇది కూడా బటన్స్ వచ్చాయండి, నెక్కి వర్క్ వచ్చింది.
ఇప్పుడు అందరూ ఏంటంటే ఎక్కువ బటన్స్ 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 అడుగుతున్నారు.
అవునవును.
వాళ్ళ కోసం ఏంటంటే మేము కూడా బటన్లే వెతుకుతున్నాం. ఇదిగోండి ఇందులో 4 కలర్స్. చూడక్కర్లేదండి, మీరు వచ్చారంటే నైట్ పట్టుకెళ్ళిపోతారు, అంత బాగుంటాయండి. ఇది చూడండి ఎంత బాగుందో.
ఏ సైజ్ అండి? XXL అండి, 4XL అండి?
ఇది XL, XXL అండి. ఇది నేను XXLకి వచ్చానండి, ఇంక ఇస్తానండి. ఇది అంతే మేడం, ఇది బాగుంటది.
ఓకే,
ఇది చూడండి ఎంత బాగున్నాయి కలర్స్. అసలు కస్టమర్ XXLకి వస్తుందండి.
ఇది XXLలో వచ్చిందండి.
ఇది చూసారా నెక్ ఎంత బాగుందో, చాలా చాలా బాగుంటది.
అవును, అవునవునండి, బాగుందండి.
చూసారా ఎంత బాగుంది, చాలా బాగుంది.
డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయండి, చాలా బాగున్నాయండి.
అన్ని డిఫరెంట్, చాలా లేటెస్ట్ అండి.
లేటెస్ట్ డిజైన్స్ చాలా బాగున్నాయి.
ఇదిగోండి 4 కలర్స్. ఇక్కడ దాకా మీకు XXL దాకా చూపించానండి. ఇప్పుడు అసలు ఏం సైజు చూడండి, ఇంత సైజు ఉందా అని మీరు అనుకుంటారు అన్నమాట. అసలు ఈ సైజు ఈ మార్కెట్ లో కూడా చూడండి, ఈ సైజు దొరకదు. అంటే మినిమం ఎంతలా ఉన్నా కూడా సరిపోతుంది.
అండి 4XL ఏంటండి, 5XL అన్నా నచ్చండి.
4XL అండి, ఎంత సైజు వస్తుంది?
ఈ సైజ్ మార్కెట్లో ఎక్కడా దొరకదండి, దొరకదండి.
లేదండి, అస్సలు లేదు. సైజు చాలా పెద్దది చూడండి.
చాలా పెద్ద అండి.
బాగా హెల్దీగా ఉంటారు కదా, పాపం వాళ్ళకి సైజులు దొరకవు.
అవునవును, దొరకవండి.
సైజులు దొరకలేనప్పుడు ఏంటంటే డబ్బులు పెడతారు కానీ సైజు దొరకలేనప్పుడు ఇబ్బంది అయిపోద్ది.
దొరకలే. అవునండి, అవునవునవును.
అందులో ఇదండి, ఈ బ్రాండెడ్ వస్తాయండి, బొంబాయి నైటీస్ వస్తాయి. ఇది వచ్చి మీకు 430 పడుతుందండి నైటీ.
430 అండి, రీజనబుల్ రేట్ అండి.
చాలా రీజనబుల్ రేట్ అండి, చాలా రీజనబుల్ రేట్,
అవునండి. కాటన్ వచ్చిందండి, మంచి క్వాలిటీ వచ్చింది, సైడ్ పాకెట్ వచ్చిందండి.
మంచి క్వాలిటీ అండి. సైడ్ పాకెట్ అండి, బటన్స్ అండి, చాలా బాగుంటదండి.
అవును.
అంటే మేము రేట్ ఇలా చెప్తున్నామని కాదు మేడం, దేని రేటు దానికి ఉంటది.
అవునండి,
ఇప్పుడు లోకల్ ఐటమ్ అన్నది వేరే ఉంటది, బొంబాయి ఐటమ్ అన్నది వేరే ఉంటది,
అవును. అసలు ఈ సైజు దొరకడం కష్టం అండి.
దొరకదండి.
ఈ సైజులో
ఇదిగోండి చూసారా నైటీలు ఎవరి దగ్గర ఫుల్ హ్యాండ్స్ ఉందా? మా దగ్గర ఉంది.
మీ దగ్గర ఉందండి.
ఇదిగోండి 3/4 హ్యాండ్స్, ఇవి కూడా అడుగుతున్నారండి.
3/4 హ్యాండ్స్ వచ్చేయండి. నైటీలో కూడా 3/4 హ్యాండ్స్ అడుగుతారండి.
3/4
రోజు ఒకటే మోడల్ కడుతున్నాం కాదు, మాకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కావాలి, మంచి కలెక్షన్ కావాలన్న వాళ్ళకి దుర్గాభవానికి వచ్చేయండి.
అన్న వాళ్ళకి ఇక్కడికి వచ్చేవచ్చు, వచ్చేయండి.
హోల్సేల్ ప్రైస్లే పడతాయండి మీకు.
హోల్సేల్ ప్రైస్ లో ఆదివారం కూడా మేము షాప్ చేస్తాము, హోల్సేల్ షాప్ అండి.
షాపు ఆదివారం. ఓకే, సండే ఓపెన్ ఉంటుంది.
మీకు రీటైల్ వాళ్ళకి హోల్సేల్ వాళ్ళకి ఇచ్చిన రేట్లో రీటైల్ వాళ్ళకి కూడా ఇస్తున్నాం.
ఏమండి మరి కొరియర్ ఉంటుందండి?
ఎంత దూరం అని ఇస్తామండి, ఎక్కడికైనా కొరియర్ ఉంటుందండి.
ఎక్కడికైనా కొరియర్ ఉంటుందండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుందండి.
కొరియర్ విషయం అయితే చూడవసరం లేదు. ఒకవేళ ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ నైటీలు ఏమైనా చూసిన వాళ్ళు నాకు ఇది కావాలంటే ఎమ్మటనే అది స్క్రీన్ షాట్ పెట్టేసి నాకు ఇది కావాలని అంటే నేను అది కూడా ఉంచుతానండి.
సైజ్ బాగుంది.
చాలా పెద్ద సైజులు, ఎందుకంటే కస్టమర్కి ఈ సైజు దొరకడం చాలా కష్టం. మీరు 700 600 పెట్టి ఈ నైటీ దొరకదండి.
అవునండి, ఆ మాట కరెక్ట్.
ఇంత పెద్ద సైజులు, ఇంత బొంబాయి ఐటమ్,
ఇది మనం ఇంత ముందు చూసింది ఇంత పొడవు లేదండి, ఇది ఇంకొంచెం పొడవు వచ్చిందండి, చాలా పెద్ద సైజు వచ్చిందండి.
చాలా పెద్ద సైజు అండి, బ్రాండెడ్ అండి.
అవును, ఎవరికైనా సరే ఇలాంటి సైజులు ఎక్కడ దొరకవండి.
కానీ ఇది ఏంటంటే దొరకవు, చాలా బాగుంటాయండి.
బాగున్నాయండి సైజెస్ కూడా ఉన్నాయి.
ఎందుకంటే ఈ కలెక్షన్ కూడా ఎక్కువ ఉండదండి. ఇంత పెద్ద సైజులు మాకు దొరకడం తక్కువ దొరుకుతుంది, ఈ కలెక్షన్ ఎక్కువ ఉండదు కాబట్టి ఎవరి వీడియో త్వరగా చూసినా వాళ్ళు నాకు ఫోన్ చేస్తే వాళ్ళకి నేను ఇచ్చేస్తానండి.
ఓకే,
ఇదో మోడల్ అండి.
ఇది చిన్న చిన్న డిజైన్స్ కావాలి మాకు, సింపుల్ గా ఉండాలి, ఫ్లవర్స్ క్లాసీగా ఉండాలనుకున్న వాళ్ళకి ఈ డిజైన్ అండి.
చిన్న ఫ్లవర్స్ అండి, క్లాసీగా ఉండాలి అనుకున్న వాళ్ళు తీసుకొచ్చండి. ఇది బాగుంటదండి, చాలా బాగుంటదండి.
లైట్ వెయిట్ కూడా ఉందండి. ఇది కాటన్
ఇది బొంబాయి ఐటమ్ అంతా క్వాలిటీగా ఉన్నాయి వస్తాయండి.
లైట్ వెయిట్ వచ్చిందండి.
ఇది బాగుంటుంది. దాంట్లో కలర్స్ వస్తే ఇవ్వండి ఇలాగ వస్తాయి. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో.
వాటిలో కలర్స్ అండి
మీరు చాలా అసలు ఓవర్గా ఏమీ కనిపించవు.
కనిపించుతుంది.
ఇదిగోండి, మీరు మాత్రం ఈ నైటీలు ఎవరు చూస్తారో నాకు తెలియదు కానీ మేడం, వీడియో చూసిన వాళ్ళు మాత్రం గమ్మున ఫోన్ చేయండి.
అవును, సైజులు చాలా బాగున్నాయండి.
సైజులు చాలా బాగున్నాయి, చాలా బాగుంది.
ప్యూర్ కాటన్ లో వచ్చే సూపర్గా ఉందండి.
క్వాలిటీ కూడా సూపర్ ఉంది, చాలా బాగుంది.
నెక్ చూడండి, బటన్స్ వచ్చాయండి. నెక్ మోడల్ కూడా బాగుంది, ఫ్రీగా ఉంది.
మీకు నెక్ కూడా చాలా ఫ్రీగా ఉందండి.
హ్యాండ్స్ కూడా బాగా వచ్చాయండి.
చెయ్యి కూడా చూసారండి, చాలా పెద్ద సైజు వచ్చింది.
అవును, సైజ్ వచ్చింది.
ఇదిగోండి, సైజ్ కూడా చాలా బాగుంటది. ఎందుకంటే ఈ కలెక్షన్ ఎక్కువ ఉండదండి, చాలా తక్కువ ఉంటుంది.
అవునవును.
కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే ఎవరు చూసిన వాళ్ళు పంపించండి,
కానీ నైటీలు అంటే దొరుకుతాయి కానండి, ఈ ఫ్రీ సైజ్ ఇంత పెద్ద సైజ్ దొరకడం కష్టమండి.
దొరకవండి.
ఇన్ని మోడల్స్ దొరకడం కూడా కష్టం అండి.
చూడండి ఎంత బాగుంది, చాలా బాగుంటుంది. ఇది మదర్ అండి, కానీ మదర్ అన్నది కనిపించదు ఎవరికి. ఇదిగోండి, ఇది మదర్ అండి, తెలియదండి.
మదర్ అనేది తెలియదండి.
ఇక్కడ ఉంది చూసారా, ఇదిగోండి జిప్పు, ఇదిగోండి ఇది మదర్ అండి.
అవునవును అవును.
ఇక్కడ బటన్ అండి, అంటే బటన్ కావాలంటే ఇలా ఓపెన్ చేసుకోవచ్చు, మదర్ కావాలంటే ఇలా చేసుకోవచ్చు.
అవును, మదర్ కావాలంటే ఓకే.
అంటే ఇది కొత్త మోడల్ అండి. కానీ తర్వాత కూడా మీరు ఇది పాపు పెద్దది అయిపోయిన తర్వాత కూడా ఇది క్లోజ్ చేసేసుకోవచ్చు, కనిపించదు.
తర్వాత కూడా యూజ్ చేసుకోవచ్చు. అవునవును అవునండి.
ఇందులో కూడా బాగుంటాయండి, ఇందులో కూడా కలర్స్ వస్తాయి. 340 అలా పడుతుంది, చాలా బాగుంటుందండి. క్లాత్ విషయంలో అసలు ఏం చూడవసరం లేదు. మీరు షాపింగ్ మాల్ కంటే వెళ్ళారంటే అసలు ఈ క్వాలిటీ తీసుకుంటే ఒక్కోటి 600-700 పైనే ఉంటది, కానీ లోపు ఉండదండి.
బ్రాండ్ కదండి, ఇవన్నీ కూడా బ్రాండ్స్ లో వచ్చాయండి.
బ్రాండ్ అండి, వస్తాయండి చాలండి.
హోల్సేల్ కాస్ట్ లో వస్తున్నాయి. ఈ కాలర్ మోడల్ వచ్చింది, బాగున్నాయండి ఈ మోడల్స్ కూడా.
మరి కస్టమరు అన్నీ ఉన్నాయి కదండి, కాలర్లు ఏమంటారుగా, అందుకే కాలర్ కూడా చూపిస్తున్నాను.
అవునండి, కాలర్ కూడా చూపిస్తున్నారు. ఇవి ఎలా పడుతున్నాయండి?
ఇది వచ్చి మీకు 290, 290.
2.9. ఓకే.
బొంబాయి నైట్ క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది. క్లాత్ విషయంలో మీరు ఏం చూడక్కర్లేదు మేడం. డైలీ వాడేసి ఎవరు వాడతామండి, కొంచెం డిఫరెంట్ కావాలి, మోడల్ కావాలంటారు.
అవునవును అవును,
అలాంటి వాళ్ళకి ఈ నైటీలు బాగుంటాయండి.
బాగుంటాయండి.
ఎందుకంటే బయట మీరు ఎక్కడ కొనండి 3, 4, 450, 500 ఉంటుందండి ఇలాంటి నైటీలు.
అవునండి.
కానీ ఏంటంటే మేము వీడియోలో చూసేదానికి ఇక్కడికి వచ్చి డైరెక్ట్ గా చూసేదానికి తేడా వస్తుంది.
కానీ ఇన్ని మోడల్స్ మనకి ఎక్కడ బయట ఎక్కడ దొరకవండి, మోడల్స్ దొరకవండి.
మోడల్స్ ఉండవండి, కానీ
ప్లస్ ఏంటంటే ఇంత పెద్ద సైజు 4XL 5XL దాకా ఉన్న సైజెస్ కూడా మనకు దొరకడం కష్టం అండి.
ఉండదండి, ఉండదండి. ఎందుకంటే 4XL 5XL అంటే కస్టమర్ ఎంత రేట్ అని పెట్టడానికి ముందు ఉంటారండి.
అవునండి, అవునవునవునవును,
మళ్ళీ సైజులు దొరక్క మళ్ళీ తీసుకెళ్లి వెనక్కి ముందుకే తీసుకొస్తారు.
దొరకవండి. అవునండి,
ప్యూర్ కాటన్ అండి.
ప్యూర్ కాటన్ సైజ్ అండి.
ఇందులో వచ్చి XL, XXL, L, XXXL దాకా XXXL దాకా వస్తాయండి.
ఆహా, XL, XXL, XXXL వరకు ఉంటుందండి. ఓ ఏమండి, చాలా మంది కాటన్ నైట్ డ్రెస్సులు కావాలని అడుగుతున్నారండి.
ఇవన్నీ ప్యూర్ కాటన్ అండి. కావాలంటున్నారండి, కానీ అది ఎవరి దగ్గర ఉన్నాయో ఎవరికి తెలియదు కాబట్టి వీడియోలో పెడతానండి.
లేదండి, లేదు లేదు, అవునండి, చాలా మంది కామెంట్ చేశారండి, మాకు కాటన్ నైట్ డ్రెస్సులు కావాలి, కాటన్ నైట్ డ్రెస్సులు కావాలి.
ప్యూర్ కాటన్ ఇదిగోండి, ఇవన్నీ కాటన్ అండి.
ఓ
అందులో అయితే మీకు సెట్కి వచ్చి 5 వస్తాయండి. మీరు బల్క్ గా తీసుకున్నా పర్వాలేదు, లేదు 1 2 తీసుకున్నా పర్వాలేదండి. కానీ రేట్ వచ్చి మీకు 450 రూపాయలు పడుతుందండి.
450 అండి.
హోల్సేల్ రేట్ అండి.
ఓకే,
రీటైల్ అంటే మీకు 600 ఉంటుందండి. ఎందుకంటే ప్యూర్ కాటన్ కూడా ఇవ్వలేడు.
అవును, ప్యూర్ కాటన్.
ఆయన ఇచ్చేది ఏంటంటే మిక్స్ లో ఇస్తాడు. నేనైతే ఇది కూడా బొంబాయి ఐటమే చూపిస్తున్నాను. Pure cotton అన్నీ ఉంటాయండి.
L, XL, XXL
సైజుల విషయంలో అయితే ఏం చూడవసరం లేదు, అన్ని సైజులు వస్తాయి. నెక్స్ట్ ఇవ్వండి, ఇది వచ్చి
బ్రాండ్స్లో వచ్చాయండి. Pure cotton.
అది ప్యూర్ కాటన్ అండి. దాంట్లో వచ్చి L, M, XL, XXL అంత సైజు వస్తుందండి. అంటే XXL size వచ్చినప్పటికి XXXL వస్తుందండి బ్రాండెడ్ లో కాబట్టి.
అవునవునవును, అవును.
ఇది వచ్చి బనియల్ క్లాత్ వస్తుందండి. ఉన్నాయండి,
దుర్గా భవానికి వచ్చేయండి, మీకు ఎక్కడ ఏది దొరకకపోయినా నైట్ వేరు, డైలీ వేర్లో, నైటీల్లో అన్నీ దొరికేస్తాయండి.
అన్ని బాగుంటాయండి. ఇదో మోడల్ వస్తుందండి.
ఇది ఇంకా బాగుందండి.
ఇది మామూలు నైట్ డ్రెస్ అండి. ఇది వచ్చి మీకు 350 రూపాయలు పడుతుంది. ఇది కాలర్ నైట్ డ్రెస్ అండి, బనియల్ క్లాత్ లో. అది 450 పడుతుందండి.
ఓకే,
అందులో కావాలంటే మీకు కలర్స్ ఇస్తానండి.
మీరు ఇప్పుడు వీటిలో కూడా సైజెస్ ఉంటాయండి?
ఉంటాయండి, L, M, XL, XXL అందులో కూడా ఉంటాయండి.
okay,
ఇవ్వండి, ఇప్పుడు మీకు చూపించాను కదా 350 అన్నది ఈ సెక్షన్ వస్తుంది, ఇలా వస్తుంది అన్నమాట అండి.
అవును.
ఇదేమో లైక్రో క్లాత్ వస్తుందండి. అందులో కావాలంటే అన్ని సైజులు వస్తాయండి బనియల్ క్లాత్ లో.
ఓకే,
ఇది లైక్రో క్లాత్ వస్తుంది అన్నమాట అండి. ఇది వచ్చి మీకు 330 పడుతుందండి.
ఓకే,
చూడండి ఎంత పెద్ద సైజు క్లాత్ అయితే చాలా బాగుంటది.
పెద్ద సైజు, ఫ్రీ సైజు బాగుందండి.
కలర్స్ ఉంటాయండి అందులో, హోల్సేల్ ప్రైజే. ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయండి.
సరే, దాంట్లో మనకి కలర్స్ సైజెస్ ఉంటాయండి.
కలర్స్ చాలా ఉంటాయి, చూడవసరం లేదు.
అవును,
ఇదిగోండి, ఈ నైట్ వేర్ లో చిన్నపిల్లల సైజు అండి. ఇది వచ్చి మీకు 200 పడతాయండి.
ఇది నైట్ డ్రెస్లో చిన్నపిల్లల సైజు.
నైట్ డ్రెస్లు అండి చిన్నపిల్లలకి. అంటే చిన్నపిల్లలు అంటే 12, 13, 6 అలా ఉంటదండి. ఇది బల్క్ గా తీసుకున్న అదే రేట్ అండి.
ఓకే,
మీరు 1 2 తీసుకున్న అదే రేట్ అండి. హోల్సేల్ రేట్లోనే ఇస్తున్నాను.
ఇవి ఎలా పడతాయండి?
200 పడతాయండి.
2 ఉందండి, రీజనబుల్ ఉందండి, ఈ కాస్ట్ బాగుందండి.
200 అండి, చాలా రీజనబుల్ రేటు, చాలా రీజనబుల్ అండి. క్లాతులు బాగుంటాయండి. క్లాత్ విషయంలో చూడవసరం లేదు. ప్యాంటు చున్నీ అన్ని ఉంటాయి. మీకు లాంగ్ లెంత్ అయిపోతుందని వీడియో చూపించడం మా తగ్గించాను నేను అండి.
అవునవును, అవునవునండి.
బనియల్ క్లాత్, ఇది కాటన్ అండి.
ఇదిగోండి టాప్ ఇలా వస్తుందండి. ఇంకా 12 ఏళ్ళు 13 ఏళ్ళ పిల్లలకి సరిపోతాయండి.
బాటమ్ అదండి, సరిపోతాయి
ఇంకా కొంచెం నాసిగా ఉన్నారంటే 15 ఏళ్ళ వరకు కూడా సరిపోతుందండి.
సరిపోతాయండి.
ప్యాంట్ చాలా లెంత్ వచ్చిందండి, బాగా ఇచ్చాడండి.
అంటే లూజు బాగా ఇస్తాడండి. అంటే ఇది వంట ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది.
అవును,
ఇది
ఏ సైజు, ఏ వయసు నుంచి ఏ వయసు వరకు ఉంటాయండి?
వచ్చి మనకి సైజు మనకు వచ్చి 1 ఇయర్ నుంచి స్టార్ట్ అండి. 1 ఇయర్ నుంచి ఒక 15, 20 సంవత్సరాలు, 22 సంవత్సరాల దాకా ఉంటాయి.
ఓ ఉంటాయండి.
అంటే సైజులు బట్టి రేట్ వస్తుందండి.
ఇంకా ఆ తర్వాత ముందు చూపించిన పెద్ద సైజు కూడా ఉన్నాయండి.
అవి బాగా పెద్ద సైజులు అండి. అంటే మన దగ్గర చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అన్ని దాకా night wear ఉంది, అన్నీ ఉన్నాయండి, అన్నీ ఉన్నాయండి.
ఇంకా అందరికీ ఉంటాయండి. అమ్మాయిలకి అబ్బాయిలకి కూడా నైట్ డ్రెస్సులు ఉంటాయండి.
ఇది వచ్చి బాక్స్ ఐటమ్ వస్తుందండి.
బాగున్నాయండి.
ఇది వచ్చి మీకు కాంబో కింద తీసుకుంటే మీకు రీజనబుల్ గా పడుతుంది.
ఓకే, ఇలా బాక్స్కి ఎన్ని వస్తాయండి అసలు?
అంటే ఎంఆర్పి మీద రేట్ తగ్గుతుందండి. బాక్స్ 5 వస్తేసి ఉంటాయండి. అంటే మన రీజనబుల్ గా ఉంటుంది కాబట్టి దాన్ని పెట్టండి.
ఓకే అండి,
ఇవన్నీ కూడా మీకు గర్ల్స్ అండి.
గర్ల్స్ అండి ఇవి.
ఇవి వచ్చి బాయ్స్ వస్తాయండి. ఇందులో 3/4 ఉంటుందండి.
ఫుల్ ప్యాంట్ కూడా ఉంటుంది.
ఇప్పుడు అమ్మాయిలకి అబ్బాయిలకి కూడా 3/4 ఫుల్ అలా ఉంటాయండి.
మొత్తం ఉంటాయండి, సైజులు అన్ని ఉంటాయండి.
ఓకే.
సైజు విషయంలో అయితే ఏం చూడవసరం లేదు, క్లాత్లు అన్ని బాగుంటాయండి.
ఓకే. ఇది అబ్బాయిలు అండి.
అబ్బాయి అండి.
ఇది 3/4 అండి.
3/4 వస్తుంది. అందులో ఫుల్ ప్యాంట్ కూడా వస్తుందండి.
ఫుల్ ప్యాంట్ ఉంటాయి, 3/4 ఉంటాయండి.
3/4 ఉంటుందండి.
అన్ని సైజులు ఉంటాయండి.
అన్ని సైజులు ఉంటాయండి. ఇంకా ఆ సైజుల విషయంలో చూడవసరం లేదు.
ఓకే.
ఇవన్నీ కూడా అవేనండి, జస్ట్ కొంచెమే చూపిస్తున్నానండి, ఎందుకంటే
మనం శాంపిల్కి చూస్తున్నామండి, కానీ ఇక్కడ జస్ట్ కొంచెమే చూస్తున్నాం కదండి. ఇక్కడ ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి.
అన్ని సైజులు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
అబ్బాయిలు అమ్మాయిలు అన్నీ ఉన్నాయండి.
ఇదిగోండి, ఇది వచ్చి మీకు
చిన్నపిల్లలు 1 ఇయర్ నుంచి పెద్దవాళ్ళ వరకు ఉన్నాయండి.
ఉన్నాయండి. ఇంకా సైజులు అంటే మా దగ్గరికి వస్తే మీరు బ్యాగ్ పట్టుకుని వెళ్తారు, కవర్ పట్టుకొని వెళ్తారండి.
అవునండి. సైజెస్, క్వాలిటీలు, మోడల్స్ అన్నీ ఉన్నాయండి, వెరైటీలు.
అన్నీ బాగుంటాయి. రేట్లు కూడా చాలా రీజనబుల్ గా ఉంటాయండి. వచ్చిన కస్టమర్ ఎవరైనా సరే తీసుకుని వెళ్తారు. ఇదిగోండి, ఇది 3XL night dress అండి అమ్మాయిలకి. క్లాత్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి.
బాగుందండి.
చూడండి ఎంత బాగుంది క్లాత్.
3XL
3XL అమ్మాయిలకి అండి. అంటే ఈ సైజ్ కూడా కావాలంటారు.
ఈ సైజు కూడా కావాలి, ఎక్కడ దొరకదండి.
క్వాలిటీ చూడండి మేడం, మీరు పట్టుకొని చూడండి ఎలా ఉందో, చాలా బాగుంటుందండి.
క్వాలిటీ చాలా బాగుందండి.
షోరూమ్ ఐటమ్.
ఎంత పడుతుందండి?
ఇది వచ్చి మీకు 690 పడుతుందండి.
690.
690.
రెండు వైపులా పాకెట్స్ వచ్చాయండి.
పాకెట్స్ అండి, బ్రాండెడ్ అండి, బ్రాండెడ్ అండి.
బ్రాండెడ్ అండి.
బయట ఎక్కడ
XXL అండి. మనకి ఇది 4XL 5XL వాళ్ళకి కూడా సరిపోతుందండి.
సరిపోతాయండి. బయట ఎక్కడ కొన్నా కూడా మీకు 800 900 తక్కువ రాదు, అంత బాగుంటుందండి, చాలా బాగుంటుందండి.
సరిపోతుందండి. అవునండి. అవునండి. పెద్దది వచ్చిందండి, చాలా పెద్దది వచ్చిందండి. క్వాలిటీ మంచి క్వాలిటీ వచ్చిందండి.
క్వాలిటీ సూపర్ అండి.
చాలా బాగుందండి క్వాలిటీ.
ఎందుకంటే ఈ అమ్మాయిలు కొంచెం హెల్తీగా ఉంటారు కాబట్టి లూజులు ఎక్కువ ఉండాలండి, దానికోసం క్వాలిటీ అండి.
అవునండి. అవునవునవును. క్వాలిటీ అండి.
క్వాలిటీ
2 సైడ్స్ పాకెట్స్ వచ్చాయండి. క్వాలిటీ చాలా బాగుందండి.
చాలా బాగుంటుంది.
ఇది 4XL వాళ్ళకి కూడా సరిపోతుందండి.
4XL వాళ్ళు కూడా వేసుకోవచ్చు.
మంచి క్వాలిటీ వచ్చింది.
క్లాత్
వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా ఉంటాయండి.
ఉంటాయండి, ఉంటాయి. అవన్నీ కిడ్స్ వేరే, గర్ల్స్ బాయ్స్ కి.
అవునండి.
ఇవన్నీ అంటే నైటీ పెట్టికోట్లు అన్నీ ఉంటాయి. డ్రెస్ పెట్టికోట్లు, డాయర్లు, బ్రాలు, స్పోర్ట్స్ బ్రాలు, తర్వాత జెంట్స్ కి అండర్వేర్స్, ఫుల్ డైర్ కటింగ్, బనీళ్ళు అన్నీ ఉంటాయిరా.
అవునండి.
ఆల్ఫా ఇవి కూడా ఉంటాయి, ఆల్ఫా పెట్టికోట్స్ కూడా ఉంటాయి. ఈ సెక్షన్ అంతా గర్ల్స్ the, boys ది.
అవునండి.
అంటే ఓన్లీ ఇది కిడ్స్ వేర్ మాత్రం ఉంటది ఇక్కడ.
అవునండి.
ఇది వచ్చి ఫుల్ ట్రాక్ లో వస్తాయి. ఇవన్నీ ట్రాక్స్ అమ్మా.
ఓకే.
ఇందులో వచ్చి XL, L, XXL అంటే బాయ్స్ కి, పెద్దవాళ్ళకి ట్రాక్లు కూడా బాగుంటాయి. అంటే ఇలా బ్యాగుల ప్రకారంగా ఉంటాయండి. ఇలా వస్తుంది బ్యాగుల ప్రకారంగా.
ఓకే.
ఇలా తీసుకుంటే మీకు రీజనబుల్ గా పడుతుంది. ట్రాక్ కూడా మీకు ఎంతో పడదండి.
ఉందండి. క్వాలిటీ బాగుందండి.
చాలా బాగుంది క్లాత్. 250 రూపాయలు అండి, 250.
కాటన్లో వచ్చిందండి. క్వాలిటీ బాగుందండి. గ్రిప్ వచ్చిందండి.
గ్రిప్ అండి. ఇందులో గ్రిప్ లేనిది కూడా ఉంటుంది.
గ్రిప్ వచ్చింది.
గ్రిప్ వద్దంటే గ్రిప్ లేదు, కానీ 250. కానీ చాలా బాగుంటుంది క్లాత్.
250. అవునండి.
క్లాత్ విషయంలో బాగా చూడవసరం లేదు. అంటే మనం ఏంటంటే సేల్ కోళ్ళకి ఇచ్చిన వాళ్ళకి రీటైల్ వాళ్ళందరికీ ఇలాగ ఇస్తాం.
ఓకే అండి.
దానికోసం అనేసి మీకు ఇలా చూపిస్తున్నాను. అన్ని open size L, XL, XXL, 3XL, 4XL ఇవన్నీ సైజులు ఉంటాయి.
వీటిలో కూడా sizes ఉంటాయండి. okay అండి. అవునండి.
అంటే మాకు టీ షర్ట్లు కూడా ఉంటాయి.
వీటి మీద మరి టీ షర్ట్స్ ఉంటాయండి.
ఇంకా అన్నీ ఉంటాయి.